Hello friends, welcome to our channel maata muchata. Rajavaru Ranigaru సినిమాతో హీరోగా టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన hero kiran abbavaram త్వరలో పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు కాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. వధువు మరెవరో కాదు, తన మొదటి సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్. గత ఐదేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట రీసెంట్ గానే గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. తాజాగా హీరోయిన్ రహస్య వీరిద్దరి పెళ్లి డేట్ పై క్లారిటీ ఇస్తూ పోస్ట్ చేసింది. కాగా kiran abbavaram బర్త్డే సందర్భంగా విషెస్ చెప్తూ ఇన్స్టాలో ఆసక్తికర పోస్ట్ పెట్టింది ఆయన గర్ల్ ఫ్రెండ్ రహస్య. అయితే ఇందులో రాజావారు రాణిగారు సమయం నుంచి నిశ్చితార్థమైన నాటి వరకు వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోలు, వీడియోలతో స్పెషల్ వీడియోని క్రియేట్ చేసి దాన్ని తమ అభిమానులతో పంచుకుంది Rahasya. Happy birthday dear Kiran Abbavaram, మరో ముప్పై ఎనిమిది రోజుల్లో నిన్ను my dear husband అనేందుకు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాను అని లవ్ సింబల్తో ఆమె క్యాప్షన్ జత చేశారు. దీన్ని బట్టి చూస్తుంటే కిరణ్ రహస్య గోరఖ్ల వివాహ తేదీని ఆగస్ట్ ఇరవైన నిశ్చయించినట్లుగా తెలుస్తుంది. కాగా మార్చి నెలలో వీరు నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట తాజాగా పోస్ట్ చేయడంతో ఈ వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. ప్రస్తుతం kiran abbavaram పెళ్లి న్యూస్ టాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మొత్తానికి ప్రేమ పెళ్లి చేసుకోబోతున్న hero kiran abbavaram అలాగే రహస్య గోరఖ్కి కంగ్రాచులేషన్స్. మీరు కూడా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.